నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ.
గురుగారు, మార్చ్ నెలలో మిథున రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
మిథున రాశి వారికి స్త్రీ పురుషులకు ఇద్దరికీ కూడా చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి వాతావరణం కనబడుతుంది. కొంత గురువు మూలకంగా కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొనే పరిస్థితి ఉంది. అది ఏమిటి ఎట్లా అనేటువంటిది మనము మిథున రాశి వారికి పాపం 2021, 22, 23 నుండి కూడా చాలా అంటే తీవ్ర ఇబ్బందులు, స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, అసలు ఇష్టం లేని చోటికి బదిలీలు, చాలా ఇబ్బందులు, సీక్రెట్ విషయాలు ఏవైతే ఉన్నాయో అవి బట్టబయలు అవ్వడము, నలుగురికి తెలవడము, ఇలాంటివి చాలా ఎదుర్కొన్నటువంటి దాఖలాలతో పాపం గడిచిపోయినవి. అలాంటి ఈ యొక్క ఫిబ్రవరిలో షష్టగ్రహ కూటమి వీరికి పదో భావంలో ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. మరి పదో భావం అంటేనే వృత్తి. సో వృత్తిలో ఏదో పెద్ద అలజడి జరగబోయే పరిస్థితి అయితే గోచరిస్తుంది. మరి యొక్క మార్చి నెలలో శుభకార్యాలు, వ్యవహారాలకు సంబంధించినటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో ఇవి ముడిపడబోతున్నాయి. ముహూర్తాలకు కుదుర్చుకునేటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది. అంటే ఇక్కడ వివాహం కాని వారికి వివాహం జరిగేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది అని మనము అర్థం చేస్తాం. ఇక ఇరుగు పొరుగు వారితో సఖ్యతగా మెలగాలన్న ఆలోచనలు అంతంత మాత్రంగానే ఉంటున్నాయి. కొంతమంది ప్రవర్తన మీకు ఏమాత్రం నచ్చకుండా ఉండేటువంటి పరిస్థితి ఉంది. మీ ఇష్టదేవులకు మహాతీర్థం అంటే మీ ఇష్టదేవులు ఏదైతే ఉందో ఆ యొక్క కొందరికి ఈశ్వరుడు కావచ్చును, అదేవిధంగా కొందరికి వెంకటేశ్వరుడు, కొందరికి దుర్గా అమ్మవారు, ఇలా మీ ఇష్టదైవానికి చక్కగా కూడా ఆ పంచామృతాలతో అభిషేకం చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా వాళ్ళ వలన వీధి వీధి ఇబ్బందులు పాలవడము సహించరాని అంశంగా కనబడుతుంది. ఎవరైతే మీకు నచ్చని వ్యక్తులు ఉన్నారో వారి ద్వారా కొన్ని విషయాలు మీకు ఎదురవ్వడము, సో దానివల్ల కొంత విధివిధిగా ఇబ్బందులు ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇంకా పూజలు వ్రతాలు చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచనలు మీకు రాబోతున్నాయి ఈ నెలలో. మీకోసం, మీ కుటుంబం కోసం కొన్ని కార్యక్రమాలను చేపట్టి విజయం సాధించేటువంటి పరిస్థితి ఉంది. మధ్యలో నెల మధ్యలో జీవిత భాగస్వామి సలహాలు సూచనలు పాటించండి. వ్యాపారాన్ని విస్తరింపజేసి ఆలోచనలు కలుగుతున్నాయి. ఉన్న వ్యాపారం ఏదైతే ఉందో దీన్ని కాస్త విస్తరించాలి అనేటువంటి ఆలోచనలు కూడా కలుగుతున్నాయి. సంగీతము, సాంస్కృతిక రంగాల పట్ల కొంత ఆకర్షణ కలిగి ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అందరితోనూ కలివిడిగా ఉండగలిగేటువంటి సమాధానము కనబడుతూ ఉంది. అదేవిధంగా వాళ్ళ ద్వారా మీకు కావాల్సినటువంటి పనులు కూడా కొన్ని ముందుకు వెళ్ళబోతున్నాయి. తప్పకుండా జీవిత భాగస్వామి సలహాలు సూచనల మేరకు నూతన కార్యక్రమాలను ప్రారంభించేటువంటి పరిస్థితి ఉంది. ఈ యొక్క నెల మధ్యలో ప్రయోజనాలను ఆశించి స్నేహితుల ద్వారా రాయభారాలను నడిపేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా సేవక బృందముతో సతమతమవుతారు. కొన్ని గోమతి చక్రాలు ఏవైతే ఉన్నాయో అవి లక్ష్మీదేవి వద్ద పెట్టడం వల్ల కొంత ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయేటువంటి పరిస్థితి ఉంది. అమ్మవారికి తప్పకుండా పూజ చేసుకోండి. ఈ యొక్క మిథున రాశి వారు సాంకేతిక లోపాల వలన మీకు రావాల్సినటువంటి ఉత్తరాలు కానీ శుభవార్తలు కానీ ఆలస్యంగా చేతికి అందేటువంటి పరిస్థితి ఉంది. చేసిన పని పూర్తి కాక పునర్ప్రయత్నాలు ప్రారంభించుకుంటూ ముందుకు వెళతారు, సక్సెస్ అవుతారు. అదేవిధంగా దూర ప్రాంతంలోని వారు మీకు ఎంత సహకరించినా కొన్ని పనులు మాత్రము పూర్తి అయ్యే విధంగానైతే లేదు. దూర ప్రాంతంలో ఉండేటువంటి వారికి కొన్ని బదిలీలు కావచ్చును, కొన్ని కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నవి. కోరుకున్న మనిషిని పెళ్లి చేసుకోవడానికి ఎన్నో రకాల అడ్డంకులు ఏర్పడబోతున్నాయి. అంటే లవ్ మ్యారేజ్, అదేవిధంగా కులాంతర వివాహాలు గుర్తుంచుకోండి. ఇంకా చక్కటి అద్భుతమైనటువంటి గంధము స్మెల్ వచ్చేటువంటి అగరబత్తులతో ఇంట్లో దీపారాధన చేయడం వల్ల కొంత పాజిటివ్ ఎనర్జీ లభిస్తుంది. మీరు పనిచేసే చోట ఎక్కడైతే ఉందో మీరు పనిచేసే చోట కొంత అప్రయత్నంగానే కొన్ని పనులు పూర్తి అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ప్రయోజనాలను అందుకుంటారు. చక్కటి ప్రయోజనాలు కావచ్చును. మీరు మీ పని చేసే బాస్ నుండి కొంత సూపర్ అనేటువంటి మాటలు వినబడతాయి. నూతన గృహమునకు సంబంధించినటువంటి ఆలోచనలు కొంత కలిసి వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. అదేవిధంగా కొంత కుజుని మూలకంగా ల్యాండ్ రిలేటెడ్ కానీ ల్యాండ్ సమస్యలు అయితే ఉండబోతున్నాయి. అదేవిధంగా ప్రతిరోజు కాలభైరవ స్తోత్రాన్ని చదవడం ఎంతో మంచిది. వ్యాపార స్థలాలలో చిన్న పెద్ద రిపేర్ ఖర్చులు ఏర్పడేటువంటి పరిస్థితి కూడా ఉంది. వాహన ప్రమాదాలు కూడా పొంచి ఉన్నవి, కొంత జాగ్రత్త. 10వ భావంలో ఉండేటువంటి శనేశ్వరుడు మీ 12వ భావాన్ని చూస్తున్నాడు. 12వ భావం ఏమిటి అంటే కొంత ఆకస్మిక ప్రయాణాలు కావచ్చును. విదేశీ ప్రయాణాలు ఎవరైతే వెళ్ళబోతున్నారో వారు తప్పకుండా జాతకంలో దశ అంతర్దశలు చూసుకొని ముందుకు వెళ్ళాలి. ఇక మిథున రాశి వారు ఖచ్చితంగా కూడా శనీశ్వరునికి తైలాభిషేకం చేసుకోండి. కుక్కలకు చపాతీలను తినిపించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాలలోనూ కూడా నరదృష్టి అధికంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది కనుక తప్పకుండా నరఘోష యంత్రము కావచ్చును, గుగ్గిలాన్ని కానీ ఈ యొక్క పొడిని సాంబ్రాన్ని వేయడం వల్ల ఈ యొక్క మిథున రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి ఫలితం కనబడుతుంది. ఎప్పటికైనా కూడా మిథున రాశి వారు అంటేనే ఇస్మార్ట్ శంకర్, అంటే వారి మైండ్లో 2 2 3 3 పనులు చేయాలి అనేటువంటి ఆలోచన ఉంటుంది. మరి అలాంటి వారికి తప్పకుండా ఈ యొక్క రెమెడీస్ చేసుకొని మంచి ఫలితాలను చూసుకుంటూ, వీరు షష్టగ్రహ కూటమి ఏర్పడుతూ ఉంది కనుక పదో భావంలో మరి ఆ గ్రహాలకు సంబంధించినటువంటి దానాలు చేసుకుంటే చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అక్కడ సూర్యుడు, శుక్రుడు, బుధుడు, చంద్రుడు, శనైశ్వరుడు, రాహు, 6 గ్రహాలు ఉన్నాయి అక్కడ. కనుక 6 గ్రహాలకు సంబంధించి ఒక పని చేయండి, నవధాన్యాలు మొత్తము కూడా నానబెట్టి చక్కగా ఒక రోజు ముందుగా అందులో చక్కగా బెల్లాన్ని దంచి కలిపి అద్భుతంగా మంచి ఆవులకు కానీ ఎద్దులకు కానీ తినిపించే ప్రయత్నం వల్ల మంచి ఫలితాలు అయితే కనబడుతున్నాయి.
మార్చి నెలలో మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ్. మహాదేవ్.